Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ 1, 2 మరియు 3 కంప్లీట్ చేసుకుని మన పొలం ఫేజ్ 4 వాసర్ విలేజ్ అట్ నారాయణ ఖేడ్ లో ఆగస్టు 15 ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా 5 గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి 1,50,000 రూపాయల డిస్కౌంట్ తో పాటు 2 గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
నమస్కారం. క్రోధినామ సంవత్సరం ఆశ్వీజ మాసం మేషాది ద్వాదశ రాశుల వారికి దశ దిశ ఎలా ఉండబోతోంది, నవగ్రహాలు వారి యొక్క దశ దిశ ఎలా ఉండబోతోంది, ప్రథమార్థంలో ఎలా ఉంటుంది, ద్వితీయార్థంలో ఎలా ఉంటుంది అనే వివరాలన్నీ ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే మాస ఫలితాలన్నీ ప్రథమార్థంలో ఒక రకంగా ఉంటాయి, ద్వితీయార్థంలో ఒక రకంగా ఉంటాయి. ఎందుకు అంటే గ్రహాలు చలనాలు చేస్తుంటాయి కాబట్టి మనకి కొంచెం తేడాలు వస్తుంటాయి. అయితే ఈ ఫలితాలు, ఈ మాస ఫలితాలు కానీ రాశి ఫలితాలు కానీ మనకి గోచార రీత్యా సంబంధించినవే తప్ప వ్యక్తిగత పరిశీలన కాదు అని చిన్న సూచన. మీ మీ వ్యక్తిగత ఫలితాలు కావాలి అంటే కనుక మీ డీటెయిల్స్తో మీ సంబంధిత పండితులను కలిసి వివరంగా తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాను. తదుపరి రాశి karkataka Rasi. karkataka Rasi పునర్వసు 4వ పాదము, పుష్యమి 1 2 3 4 పాదాలు, ఆశ్లేష 1 2 3 4 పాదాలు. అక్టోబర్ 3 నుండి నవంబర్ 1వ తారీఖు వరకు మూడో ఇంట రవి బుధులు, నాలుగో ఇంట శుక్ర సంచారము వలన మంచి ఆలోచనలు, బంధుమిత్రుల సమాగమనము, ఈ మూలకంగా ఆదాయము, స్త్రీ మూలకంగా నష్టము కూడా గోచరిస్తోంది. దాయాదులతో విరోధాలు, మనోవిచారము, బంధువులతో స్వల్ప వివాదములు, ఆరోగ్యము, ధనప్రాప్తి, ఉత్సాహము కలుగు. సంవత్సర ఫలితాలు కనుక చూసుకున్నట్లయితే గురువు, శని, రాహు, కేతు. ముందుగా గురుబలం వలన బంధుజనులను దూషించడం, సర్వకార్యములందు ప్రయత్నములు చేసినా ఫలితం లేకపోవడము, సుఖజీవనము, శత్రునాశనము, ఉపాసనా ఫలితము సిద్ధించను. ఇందాక చెప్పినట్లు ఉపాసన అంటే ఎవరైనా మంత్రం తీసుకోవాలి గురువు దగ్గర అనుకున్నా, లేదా తీసుకున్న మంత్రాన్ని మనం ఉపాసన చేయాలి అన్నా ఈ మాసం అత్యంత శుభప్రదమైన మాసం. తీసుకున్న వెంటనే కొంతమందికి ఉపాసన చేసే అవకాశం లేకపోవచ్చు, వాయిదా పడి ఉండవచ్చు. కాబట్టి మీరు దిగులు చెందకుండా ఈ మాసంలో కనుక మళ్ళా తిరిగి స్టార్ట్ చేసినట్టయితే ఆ ఉపాసనా ఫలితం మీకు సిద్ధిస్తుంది.
శని ఫలితములు ఎలా ఉన్నాయంటే కార్యములు ఫలిస్తాయి. ఏ కార్యం తలుచుకున్నా ఆ కార్యం ఫలిస్తుంది. బంధుమిత్రులతో విరోధం గోచరిస్తోంది. అనారోగ్యము, ప్రాణభయము వంటివి కలుగును. ఆకస్మిక సంఘటనలు, అన్ఎక్స్పెక్టెడ్ థింగ్స్ అన్నమాట, అవి జరిగే సూచన కనపడుతోంది. రాహు ఫలితం వలన ధన ధాన్య నష్టములు, కొద్దిగా తలత్రిప్పడము, మనోవ్యాకులత, కార్యములందు ఆటంకములు, కొంచెం జాగ్రత్త వహించవలసిందిగా చెప్పడం జరిగింది. కేతు ఫలితంగా మనస్తాపము, సహోదరులతో, సోదర సోదరిమణులతో, తల్లిదండ్రులతో, పెద్దలతో కొంచెం గొడవలు వచ్చే అవకాశం కనపడుతోంది. ప్రతి పనిలోనూ ఆటంకాలున్నాయి. ఏ పని నెరవేరకుండా కష్టాలు నష్టాలు కనిపించే సూచనగా ప్రథమార్థంలో కనబడుతోంది. ద్వితీయార్థంలో ఇవి ఏమీ ఉండకపోవచ్చు. తదుపరి karkataka Rasi వారికి ఈ మాసంలో ఎలా ఉండబోతోంది? ఈ మాసంలో రవి కన్యా రాశిలో సంచరించుచుండగా ధనలాభము, సుఖ సంతోషాలు, ఉద్యోగ ప్రాప్తి, శత్రువర్గాలను జయించడము, శరీరంలో అధికమైన వేడి, ధన వ్యయము కలిగించును. శుక్రుడు బుధుడు తులారాశిలో సంచరించుచుండగా సంతానాభివృద్ధి అంటే సంతాన మూలకంగా మంచి అభివృద్ధి మీకు కలుగుతుంది. సంతానం కోసం ప్రయత్నం చేసేవారికి శుభ ఫలితాలు కలుగుతాయి. భార్యాభర్తల మధ్య విరోధాలు కొంచెంగా కనబడేటట్టుగా ఉన్నది. ఇంట్లో పెద్దలు ఎవరైనా ఉంటే వారి యొక్క ఆరోగ్యం గతంలో బాగుండకపోతే ఈ మాసంలో వారి ఆరోగ్యం బాగుంటుంది. ఏదైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు పెద్దలకు చెప్పి కానీ లేదా వారి సలహా సహాయకారాలు తీసుకోవడం కానీ చేసి బయటకు వెళ్ళినట్లయితే మీ పని సక్సెస్ అయ్యేటట్టుగా కనపడుతుంది. సమాజంలో గౌరవ మర్యాదలు, పేరు ప్రతిష్టలు వస్తాయి. మీ మాట చలామణి అవుతుంది. ఇంట బయట, ఉద్యోగంలో, కెరియర్లో ఎక్కడైనా మీ మాటగానే చలామణి అవుతుంది. తదుపరి మీ ఉద్యోగంలో మీ పై అధికారులు మీకు మీ మాటకు వత్తాసు పలుకుతారు, మిమ్మల్ని గౌరవిస్తారు. ఉన్న పదవి నుంచి ఉన్నతమైన పదవికి ప్యాకేజ్ పెంచి మీకు ఆ స్థానాన్ని కల్పించే సూచనగా కనపడుతుంది. అంటే ఆ ధనలాభం అన్నమాట. అన్ని విధాలా మీకు ప్రథమార్థంలో కొంచెం అనుకూలంగా కనపడుతుంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత, తల్లిదండ్రుల మధ్య స్వల్ప విభేదాలు, సమస్యపూర్వకమైన వాతావరణంగా గోచరిస్తోంది. తగు జాగ్రత్త అవసరము. పిల్లలు, సంతానం మీ మాట వినేటట్టుగా ఉంటుంది. సంతానం కావలసిన వాళ్ళకి ఈ మాసం అత్యంత అనుకూలంగా ఉంది. ఇప్పుడు ఆయా రంగాల్లో ఎవరెవరికి ఎలా ఉంది చూద్దాం. ముందుగా వ్యవసాయదారులకు కొంతమేర మొదటి పంట నష్టంగాను తదుపరి లాభంగాను గోచరిస్తోంది.
గతంలో ఏమైనా అప్పులు చేసి ఉంటే ఆ అప్పులు ఈ మాసంలో ప్రథమార్థంలో తీరిపోయేటట్టుగా కనపడుతుంది. కొత్త అప్పులు చేయాలి అని అనుకున్న వ్యవసాయదారులు ఈ మాసంలో ప్రథమార్థంలో ఆగిపోయి ద్వితీయార్థంలో కనుక చేసినట్టయితే మీరు చేసే ఆ కొత్త అప్పులు త్వరగా తీరిపోయే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఆచితూచి అప్పులు చేయవలసిందిగా సూచన. మొదటి పంట నష్టపోయినప్పటికీ రెండవ పంటలో మీకు ఆశించిన దానికన్నా ఎక్కువ లాభం వచ్చేటట్టుగా కనపడుతోంది. నాలుగు వైపుల నుంచి ద్వితీయార్థంలో మీ చేతికి డబ్బులు వస్తాయి. ప్రభుత్వం నుంచి సహాయ సహకారాలు మీ చేతికి అందుతాయి. గతంలో చేసిన అప్పులు ఏమైనా ఉంటే ఈ మాసంలో తీరిపోతాయి. పౌల్ట్రీ రంగం వారికి, కౌలుదారులకు ఈ మాసం చాలా చక్కగా ఉంది. నర్సరీ పెంచే వారికి విశేషమైన లాభాలు కలుగుతాయి. వ్యవసాయదారులు నిరాశ నిస్పృహలకు లోను కావద్దు. మీకు చాలా చాలా మంచిగా ఈ మాసమంతా ఉంటుంది. కొద్దిపాటి ఒడిదుడుకులు సహజమే కాబట్టి ప్రత్యేకించి వ్యవసాయదారులకు మనవి, మీరు మాత్రము ఎటువంటి నిరాశకు లోను కావద్దు. మంచి లాభాలను చూస్తారు. కొంచెం ఓర్పు వహించవలసిందిగా చెప్పడం జరిగింది. ఉద్యోగస్తులకు మీకు మీ పై అధికారుల వల్ల మీకు సదభిప్రాయం కలుగుతుంది. సహోద్యోగులు మీ మాటను మన్నిస్తారు, మీ వైపే ఉంటారు. అధికారుల వల్ల మన్ననలు పొందుతారు. అష్టమ శని ప్రభావం వలన దూర ప్రాంతాలకి బదిలీ అయ్యే సూచన కనబడుతోంది. ఆ ప్రాంతాలకు బదిలీ వద్దు మాకు అని అనుకున్న వాళ్ళు మొదటి ప్రథమార్థంలో కనుక మీరు మీ పై అధికారులకి అప్లై చేసుకున్నట్టయితే వారు మనసు మారి మీరు ఉన్న స్థానంలోనే వారి ఉంచి మరొకరిని పంపించే అవకాశం కనబడుతుంది. కాబట్టి మీరు ఈ విషయం మర్చిపోకుండా ప్రథమార్థంలోనే మీరు అప్లై చేసుకుని మీ పై అధికారులు కనుక ఇచ్చినట్టయితే వారు ఆ ప్రయత్నం విరమించుకుని మీకు ద్వితీయార్థంలో మంచి ఫలితాలను అందజేస్తారు. అష్టమ శని ప్రభావం వల్ల కొద్దిపాటి మాట పట్టింపులు, ఒడిదుడుకులు, గొడవలు కనిపించే అవకాశం ఉంది. కాబట్టి వాటికి కొంచెం దూరంగా ఉండండి. మాటలను ఆచితూచి మాట్లాడండి. వేరే ఉద్యోగంలోకి మారాలనుకున్న వాళ్ళు లేదా కొత్తగా అప్లై చేసుకోవాలని అనుకున్న వాళ్ళు ప్రథమార్థంలో మంచి రోజు చూసుకుని మీరు అప్లికేషన్ పెట్టుకున్నట్టయితే మీకు మీరనుకున్న ప్యాకేజీ కన్నా అధిక ప్యాకేజీతో మీకు ఆ ఉద్యోగం వచ్చేటట్టుగా సూచన కనబడుతోంది. ప్రథమార్థంలో మీరు అన్ని విధాల సక్సెస్ సాధించే అవకాశం గోచరిస్తోంది. ఏరియర్స్ కానీ బకాయిలు కానీ ఏవైనా మీకు గత మాసంలో రావాల్సినవి అందుబాటులో లేనప్పుడు ఈ మాసంలో మీకు అవి చేతికి అంది వస్తాయి. శుభకార్యాలు చేస్తారు, విందు వినోదాల్లో పాల్గొంటారు. శత్రువులు, గుప్త శత్రువులు మీకు లేకుండా అయిపోతారు.
కనబడే శత్రువులు మీకు మంచి మిత్రులుగా మారతారు. మిత్రులతో చాలా జాగ్రత్త వహించండి. వారితో మాట పట్టింపులు పెట్టుకోకుండా ఉండడం సూచనగా చెప్పడం జరిగింది. తదుపరి వ్యాపారస్తులకు ఎలా ఉండబోతుంది చూద్దాం. క్లాత్ వ్యాపారస్తులకు, నూనె వ్యాపారస్తులకు, సిమెంట్ వ్యాపారస్తులకు, ప్లాస్టిక్ వ్యాపారస్తులకు ఈ మాసం చాలా మంచి అనుకూలంగా ఉంది. మీరు ఆశించిన దానికన్నా అధిక రెట్టింపుతో లాభాలు వచ్చేటట్టుగా కనపడుతోంది. ఎవరైనా దీనికి సంబంధించి మేము ఇంకా ఎక్కువ పెట్టుబడి పెట్టాలి అని అనుకుంటే ప్రథమార్థంలో ఆ ఆలోచన చేసి ద్వితీయార్థంలో కనుక మీరు పెట్టుబడి పెడితే మీరు అనుకున్న దానికన్నా సక్సెస్ సాధించే అవకాశం ఉంటుంది. ఆ వ్యాపారం చిరస్థాయిగా అధిక లాభాలతో నడిచే సూచనగా కనపడుతోంది. భాగస్వామ్య వ్యాపారం చెయ్యాలి అన్న ఆలోచన ఉన్నవారు ప్రథమార్థంలో ఎవరిని భాగస్వాములుగా తీసుకోవాలి అనేది ఆలోచించుకుని ఒక నిర్ణయానికి వచ్చి అగ్రిమెంట్ రాసుకుని ద్వితీయార్థంలో కనుక పని ముందుకు నడిపించినట్లయితే ఆ భాగస్వామి వల్ల మీకు మంచి లాభాలు వచ్చే సూచన కనపడుతోంది. రాజకీయ రంగం వారికి జీవనం మానసిక ఒత్తిడి కొంచెంగా కనపడుతోంది. అటు ఇటుగా ఉంటుంది కాబట్టి అది పెద్దగా పరిగణలోకి తీసుకోవాల్సిన పని లేదు. తర్వాత మీరు ఎవరికైతే వాగ్దానాలు ఇచ్చారో ప్రజలకు కానీ మీ అధిష్టాన వర్గానికి కానీ ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటే వారి సహాయ సహకారాలు, ప్రజల ప్రేమాభిమానాలు మీరు చూడకుంటారు. చివరి నిమిషంలో మీరు కొంచెం సహనాన్ని పాటించినట్లయితే ప్రజల అభిమానం మీకు దక్కుతుంది. ఎవరైనా కొత్తగా రాజకీయ రంగంలోకి రావాలనుకున్న వాళ్ళు ద్వితీయార్థంలో కనుక ప్రయత్నం చేసినట్టయితే సక్సెస్ సాధించి అధిక ఓట్లతో మీరు అనుకున్న పదవిలోకి వెళ్ళడం జరుగుతుంది. మునిపే రాజకీయ రంగంలో ఉన్నవారు ఏదైనా మరొక పదవి కోసం ప్రయత్నం చేసినట్లయితే ఆ పదవి ఏమిటి అనేది ప్రథమార్థంలో ఆలోచించుకుని దానికి తగిన ప్రణాళిక వేసుకుని ద్వితీయార్థంలో కనుక ప్రయత్నించినట్లయితే మీరు అనుకున్న పదవిని సాధించగలుగుతారు. తదుపరి విద్యార్థులకు ఎలా ఉండబోతోంది? ఇతర వ్యాపకాలు మాని చదువు మీద తగిన శ్రద్ధ పెట్టగలిగితే ర్యాంకులు మీ సొంతమవుతాయి. ఏదైనా కొత్త కోర్సులో చేరాలి అని అనుకున్న వాళ్ళు ఈ మాసంలో గురువారం నాడు గణపతికి సంకల్పం చెప్పుకుని గరికమాల వేసుకుని ఆయనకి ఇష్టమైన నైవేద్యాన్ని సమర్పించి మీరు ఏ కోర్సులో చేద్దామనుకుంటున్నారు, విదేశంలోనా స్వదేశంలోనా అనేది మీరు ఒక అవగాహనకి వచ్చి స్వామివారికి విన్నవించుకుని తగు ప్రణాళిక చేసుకుంటే కనుక మీకు అన్ని విధాల విజయం మీ సొంతమవుతుంది. ఉన్నత విద్య చదవాలి అనుకున్నా, ఏదైనా కాలేజీ మీకు మనసుకు నచ్చిన కాలేజీలో చేరాలి అనుకుంటే ఇదే ప్రక్రియ చేసుకుని సంకల్పం చేసుకుని మీరు అప్లై చేసుకుంటే వెంటనే మీకు సక్సెస్ సాధిస్తారు. తర్వాత మీరు సరస్వతి ప్రార్థన, గణేష్ ప్రార్థన చేసుకున్నట్టయితే ఈ మాసం అంతా మీకు ఎటువంటి విఘ్నాలు లేకుండా చక్కని బాట వేయగలుగుతారు.
గణేష మంత్రము చిన్నది, సింపుల్గా ఉంటుంది. ఓం గం గణేశాయ నమః లేదా ఓం వక్రతుండాయ నమః అనే మంత్రాన్ని కనుక 108 సార్లు మనసులో కానీ నిత్యము కానీ జపించుకున్నట్లయితే మీకు సత్వరమే మీరు అనుకున్న ఫలితాలను సాధించగలుగుతారు. అమ్మవారికి, సరస్వతి అమ్మవారికి తెల్లని పూలతో కనుక పూజించినట్లయితే మీరు అనుకున్న కోరిక, మీరు అనుకున్న విదేశీయానము, అక్కడ చదవాలనే కోరిక తప్పకుండా సిద్ధిస్తుంది. తదుపరి మీరు ఏ సంకల్పం చెప్పుకుని అమ్మవారిని కోరుకుంటారో ఆ సంకల్పం చెప్పుకునేటప్పుడు 1కి 2 సార్లు మీరు అనుకోండి. ఏదో చెప్పేశామని కాకుండా మీరు ఏ సంకల్పం చెప్పుకోవాలనుకుంటున్నారో, మీ కోరిక ఏది క్లియర్గా ఒక కాగితం మీద రాసుకుని ఆ సంకల్పాన్ని ఆ పూజా స్థానంలో కాగితం మీద రాసి పెట్టుకుని కనుక మీరు నెరవేరే వరకు అది అట్లానే ఉంచి రోజు అక్షంతలతో పూజ చేసుకున్నా, లేదు దాన్ని మరొక్క మారు దాన్ని చదువుకున్నా మీ సంకల్పాలు నెరవేరే అవకాశం కనబడుతుంది. తర్వాత ప్రతి బుధవారము, శుక్రవారము గణపతి ఆలయానికి, సరస్వతి ఆలయానికి వెళ్ళవలసిందిగా సూచన. అది చేయలేము, మాకు కుదరదు అనుకుంటే ఈ మాసంలో ఏదైనా బుధవారము, ఏదైనా శుక్రవారం కనుక మీరు దర్శించినట్లయితే మీరు అనుకున్న ఫలితాలను పొందగలుగుతారు. ఇప్పుడు నక్షత్రాల వారీగా సూచన పరిహారాలు చెప్పడం జరుగుతుంది. పునర్వసు నక్షత్రం వాళ్ళు పెద్దలకు, పండితులకు, గురువులకు సహాయం చేయండి. వృద్ధులకు వృద్ధాశ్రమాలకు దర్శించి వారిని పరామర్శించి మీ శక్తి కొద్దీ ఏదైనా ధనాన్ని దానంగా ఇవ్వండి. వారి మాటలను, ఇంట్లో ఉన్న పెద్దలకు వారి మాటలను గౌరవించండి. దేవాలయాలను సందర్శించండి. గురువు అష్టోత్తరాలు కానీ, అంటే దత్తాత్రేయ అష్టోత్తరాలు కానీ, షిరిడి సాయినాథ అష్టోత్తరాలు కానీ, ఏదైనా గురువు ప్రార్థనలు కనుక మీ మీ గురువులు, సొంత గురువులు ఉంటే కనుక వారి ప్రార్థనలు కానీ వారి అష్టోత్తరాలు కానీ చేసుకున్నా లేదా వారిని తలుచుకున్నా మీరు అనుకున్న సంకల్పాలను నెరవేర్చుకోగలుగుతారు. తదుపరి నక్షత్రం వాళ్ళు అనాథలకు, వృద్ధులకు సేవ చేయండి. మీకు తగినంత ధనాన్ని విరాళంగా ఇవ్వండి. 1 రూపాయి కావచ్చు, 100 రూపాయలు కావచ్చు, మనస్ఫూర్తిగా ఇవ్వండి. అది కుదరదు అని అనుకున్న వాళ్ళు గుడి దగ్గర బిచ్చగాళ్లకు మీకు తోచినంత ధనాన్ని సహాయం చేయండి, ఆదరించండి. తదుపరి శనివారం నాడు రావి చెట్టుకు 27 ప్రదక్షిణాలు చేసి, రావి చెట్టు ఎందుకు చెప్పడం జరిగింది అంటే, రావి చెట్టులో ముగ్గురు అమ్మవార్లు ఉంటారు కాబట్టి ఏ మనం పని చేసినా వారి అనుకూలత కావాలి కాబట్టి రావి చెట్టుని ప్రధానంగా చెప్పడం జరుగుతుంది. మనకున్న సంప్రదాయ ప్రకారము అన్ని వృక్షాల్లోకి రావి చెట్టుని మనం దేవతా వృక్షంగా పరిగణలోకి తీసుకుంటాము. కాబట్టి రావి చెట్టుకు మొదట్లో బెల్లంతో కానీ లేదా చక్కెరతో కానీ నీళ్లను మొదట్లో పోయండి.
చక్కెర, గోధుమ రవ్వ అక్కడ ఉన్న నల్ల చీమలకు ప్రసాదంగా పెట్టి మీ కోరికను ఒక్క నిమిషం పాటు అక్కడ తలుచుకోవాల్సిందిగా సూచన చెప్పడం జరిగింది. రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేసేటప్పుడు ఓం వృక్షరాజాయతే నమః, ఓం వృక్షరాజాయతే నమః అనే మంత్రాన్ని 27 సార్లు కానీ 108 సార్లు కానీ తలుచుకుంటూ చుట్టూ ప్రదక్షిణ చేసినట్లయితే విశేషించిన ఫలితం కనపడుతుంది. తదుపరి ఆశ్లేష నక్షత్రం వాళ్ళు ఆకుకూరలు ప్రతి బుధవారం తప్పకుండా మీ ఆహారంలో వాడవలసిందిగా సూచన జరిగింది. బుధవారం నియమాలు పాటించండి. బుధవారం నాడు మాంసాహారాన్ని నిషేధిస్తే సత్వర ఫలితాలను పొందవచ్చు. తప్పకుండా మాంసం నిషేధించాల్సిందిగా నొక్కి వక్కాణించడం జరిగింది. తదుపరి గణేష్ అనుగ్రహం పొందడానికి, ఆటంకాల నుంచి బయటపడడానికి, మీరు మంచి ఉన్నత స్థితిని పొందడానికి ఈ సూచనలను, పరిహారాలను పాటించి శుభం కలగాలని కోరుకుంటూ నమస్తే.